అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, ఓకేనా? మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా లబ్ధి పొందుతున్న లబ్ధిదారులకు మరింత ఆర్థిక భరోసాని కల్పించేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. నేను వీటి గురించి వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చాలామంది ఐడియా ఉంటుంది, ఈ ఉపాధి హామీ పథకం అంటే కనుక కొన్ని ఏరియాలో వచ్చేసి కరువు పని అని పిలుస్తారు, అంతే కదా. ఇంకా కొన్ని ఏరియాలో వచ్చేసి గవర్నమెంట్ పని అంటారు, కొద్దిమంది మట్టి పని అంటారు, కొద్దిమంది వచ్చేసి ఉపాధి హామీ పథకం అంటారు. రకరకాలుగా అయితే పిలిచడం జరుగుతుంది. ఎక్కువ శాతం కరువు పని అంటే ఐడియా ఉంటుంది, ఓకేనా. అయితే కనుక ఈ ఉపాధి హామీ పథకం వచ్చేసి గ్రామీణ ప్రాంతాలలో ఈ పథకాన్ని వాళ్ళకు నెలసరి రోజువారీ కూలి పని చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళకు వర్క్ చేయడానికి ఒక అధికారి అయితే నియమించడం జరుగుతుంది. ఒక ఫీల్డ్ ఆఫీసర్ని అయితే నియమించడం జరుగుతుంది. ఈ అధికారి వచ్చేసి, ఈ ఫీల్డ్ ఆఫీసర్ వచ్చేసి ఈ ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పని కల్పించాలి. ఈ ఉపాధి హామీ పథకం ద్వారా ఏదైనా కానీ కాలువలు కానివ్వండి, లేకుంటే మట్టి పని కానివ్వండి, లేకుంటే ఇంకుడు గుంతలు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి వర్క్ను అనేది వీళ్ళకు రోజు డైలీ వాళ్ళకు వర్క్ అయితే చూపించాలి. అటు వర్క్ చూపించడానికి ఒక అధికారి అయితే నియమిస్తారు కదా, అతని పేరే ఫీల్డ్ ఆఫీసరు. అయితే కనుక ఇందులో ఉన్నటువంటి అప్డేట్ వచ్చేసి మనకు గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో రోజువారీ దినకూలి వచ్చేసి రెండు వందల అరవై రూపాయలు, రెండు కూలి వచ్చేసి రోజు కూలి వచ్చేసి రెండు వందల అరవై రూపాయలు. రెండు వందల అరవై రూపాయలు కాకుండా ఈ గవర్నమెంట్, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు వందలకైతే పెంచడం జరిగింది, ఓకేనా. ఇంకొక అప్డేట్ వచ్చేసి గత రెండు వేల పద్నాలుగులో టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రూపులు ఉండేటివి. ఈ ఉపాధి హామీ పథకానికి వెళ్ళాలంటే కనుక ఒక గ్రూప్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. ఆ గ్రూప్ వచ్చేసి ఇరవై ఐదు మందితో ఒక గ్రూప్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. దాని తర్వాత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ గ్రూపులు అనేది తీసేయడం జరిగింది. డైరెక్ట్ ఇండివిజువల్గా వెళ్ళడానికి, అంటే ఎవరి పని వాళ్ళే వెళ్ళి చేసుకోవచ్చు అని చెప్పేసి ఆ గ్రూపులు తీసేసిన తర్వాత సొంతంగా వెళ్ళి వర్క్ చేసుకొని వచ్చే వచ్చేవాళ్ళు. అయితే కనుక ఈ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ గ్రూప్ క్రియేట్ చేయాలి. అంటే ఎందుకు క్రియేట్ చేయాలంటే కనుక ఏ వ్యక్తి ఎంతవరకు పనిచేసినాడు, చాలా వరకు అవినీతి జరుగుతూ ఉంది అని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా గ్రూప్ క్రియేట్ చేయాలి. అది కూడా ఇరవై ఐదు మెంబర్స్ కాదు, యాభై మంది, మినిమం యాభై మంది ఉండాలి, ఓకేనా. యాభై మందిలో ఒకతడు ఎవరైనా కానివ్వండి, లేడీస్ కానివ్వండి, బాయ్స్ కానివ్వండి, ఎవరో ఒకరు బాగా చదవడం రాయడం, లేకుంటే మొబైల్లో కొంచెం ఐడియా ఉండేవాళ్ళు ఆ గ్రూపులో లీడర్గా పెట్టడం జరుగుతుంది.
ఓకేనా? అయితే ఎందుకు ఈ గ్రూపులో లీడర్ని పెట్టడం జరుగుతూ ఉందంటే కనుక అక్కడ ఉన్నటువంటి ఫీల్డ్ ఆఫీసర్కు ఈ గ్రూప్ లీడర్ అనేది కొంచెం హెల్ప్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి మెజర్మెంట్ ఇవ్వాలంటే కష్టం కదా. ఒక్కొక్క వ్యక్తికి నీకు ఇన్ని మీటర్లు పొడవుంటి వెడల్పు అని అందరికీ మెజర్మెంట్ ఇవ్వాలంటే కష్టం, అంతే కదా. కాబట్టి ఆ ఫీల్డ్ ఆఫీసర్ అనేది ఈ లీడర్ లీడర్కి చెప్పడం జరుగుతుంది. ఈ లీడర్ వచ్చేసి ఆ గ్రూపులో ఉన్నటువంటి మొత్తం సభ్యులకు అందరికీ మెజర్మెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దాని విధంగానే ఎక్కడ అవినీతి లేకుండా చేయడానికి ఈ గ్రూపులు అనేది క్రియేట్ చేయడం జరుగుతూ ఉంది. ఆ గ్రూపులో ఉన్నటువంటి లీడర్ అనేది అందరికీ మెజర్మెంట్ ఇస్తాడు. ఎవరెవరు ఎంతవరకు చేసినారు ఏం కదా అని చెప్పేసి దాని ప్రకారంగా వీళ్ళకు రోజువారీ కూలీలు అయితే వేయడం జరుగుతుంది. ఎక్కడే కానీ అవినీతి లేకుండా చేయాలని చెప్పేసి గవర్నమెంట్ కనుక ఈ గ్రూపులు అనేది తీసుకురావడం జరుగుతూ ఉంది. ఇది కూడా వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు జనవరి లాస్ట్ ముప్పై ఒకటి తేదీ లాస్ట్ లోపల అన్నీ పూర్తి కావాలని చెప్పేసి గవర్నమెంట్ అయితే కనుక మనకు రాష్ట్ర జిల్లా పంచాయతీరాజు గ్రామీణ అభివృద్ధి శాఖ కమిషనర్ అయితే కనుక వీటికి ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. కాబట్టి మనకు ఉపాధి హామీ పథకంలో ఈ రెండు అప్డేట్ అయితే రావడం జరుగుతూ ఉంది. అయితే కనుక ఇందులో ఒక డౌట్ రావచ్చు, ఆ లీడర్కి ఏమన్నా బెనిఫిట్ ఉంటుందా అని చెప్పి చాలామంది కూడా డౌట్ రావచ్చు. ఎటువంటి బెనిఫిట్ అయితే ఉండదు. ఎందుకంటే అతనికి కొద్ది గొప్ప చదువుకున్నాడు కాబట్టి స్వచ్ఛందంగా పనిచేయాలి అంతవరకే. కానీ ఏమన్నా అతనికి పని భారం తగ్గించడము లేకుంటే కనుక గౌరవవేతనం ఉంటుందని చెప్పేసి అటువంటివి ఏమి ఉండవు. జస్ట్ అతడు ఏదో చదువుకున్నాడు కాబట్టి సొంతంగా వచ్చి పనిచేయాలి. ఓకేనా? ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేటు. అయితే కనుక ఇందులో పని దినాలు వచ్చేసి మనకు వంద రోజులు. ఓకేనా? రోజువారీ కూలి వచ్చేసి మూడు వందల రూపాయలు. యాభై మందిని కలిపి ఒక గ్రూప్ క్రియేట్ చేయడం జరుగుతుంది. ఇది ఉపాధి హామీ పథకంలో మనకు ఉన్నటువంటి అప్డేటు. ఇందులో మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.